మిత్రులారా, భారతదేశంలో సోషలిజం కమ్యూనిజానికి స్థానం లేదని, అవి విదేశీ సిద్ధాంతాలని, ఇప్పుడున్న అంటే కమ్యూనిస్ట్ పార్టీలను లేదా నక్సలైట్ పార్టీలను లేదా సోషలిస్ట్ పార్టీలను, వాటి చీలికలను, వాటి యొక్క వెనుకంజ పరిస్థితులను గమనించి అంటే క్రమంగా ఇవి తగ్గిపోతున్నాయి కాబట్టి ఇక్కడ భారతదేశ గడ్డపైన స్థానం లేదంటూ కొంతమంది విశ్లేషకులు అంటే వివిధ రచనల ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి వాస్తవాలు ఏమిటి వాస్తవాలు ఏమిటి సత్యం ఏమిటో కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. అంటే వాస్తవాలకు సంబంధించి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు లోపట భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. అది ఆనాడు ఆ తర్వాత పెరిగింది కూడా, పెరిగిన పెరిగి ఆ తర్వాత మళ్ళీ అది కొంత నష్టపోయింది. దాని నుంచి సిపిఐ నుంచి సిపిఎం పార్టీ ఉద్భవించింది, అది కొంత పెరిగింది. మళ్ళీ ఆ తర్వాత కూడా ఎంఎల్ పార్టీలు లేదా నక్సలైట్ పార్టీలు కూడా ఆ పార్టీలు కూడా ఉద్భవించినాయి, అవి చీలికలైనాయి. ఆ తర్వాత కూడా భారతదేశంలో కూడా సోషలిస్టు సోషలిజం అనే పేరుతోటి కూడా కొన్ని పార్టీలు, ఎస్సీసీఐ లాంటి పార్టీలు కూడా భారతదేశంలో కూడా ఏర్పడి పనిచేస్తున్నాయి. కాబట్టి ఇవాళ చూస్తే ఏంటంటే ఈ మొత్తం పార్టీలు భారతదేశంలో కూడా కనీసంగా ఇప్పుడు ఒక ముప్పయో నలభయో పార్టీలు పైగా ఉన్నవి ఇవి. అయితే ఇవి ఉన్నప్పటికీ వీటి యొక్క శక్తి ఏదైతుందో మొత్తం అన్ని పార్టీలు కలిసినప్పటికీ ఒక అంటే ఒక కాంగ్రెస్కు లేదా బీజేపీకి లేదా ఒక బీఆర్ఎస్కు లేదా టీడీపీకి సమానమైన పద్ధతులు కానీ లేదా వాటిలో పది లేదా పదిహేను శాతంగా కూడా లేని పరిస్థితి కూడా ఇవాళ కనపడుతుంది ఇవన్నీ కలిస్తే కూడా. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకటి ఏంటంటే వాళ్ళు విశ్లేషకులు రాసేది ఏంటంటే లేదు అది భారతదేశ గడ్డ ఏదైతుందో అంటే విదేశీ సిద్ధాంతాలకు ఇది ఇది ఏమాత్రం కూడా షూట్ కాదు అనే విషయాలు వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాస్తవాలు ఏంటి అంటే ఇప్పుడు మనం విదేశీ సిద్ధాంతం అనుకున్నప్పుడు మరొక వంక మనం మనం ఏం చూస్తున్నామంటే నిత్యము ఇవాళ విద్యారంగంలో, టెక్నాలజీ రంగంలో పట, లేకపోతే అనేక సరుకుల విషయంలో పట అనేక రకాలుగా కూడా ఇవాళ ఇది ఒక గ్లోబల్ మార్కెట్, గ్లోబల్ ప్రపంచంలో ఉండి అనేక రకాలుగా ఎగుమతులు దిగుమతులు అవుతున్నాయి. లేదా ఈ దేశ పౌరులు కూడా విదేశాలకు అమెరికాకు, ఆస్ట్రేలియాకు, కెనడాకు పోతున్నారు, అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. తర్వాత అనేక ప్రతిదీ కూడా ఇలా మనం వాడే ప్రతి వస్తువు కూడా ఫ్రిడ్జ్ కానీ లేకపోతే ఒక వాషింగ్ మిషన్ కానీ లేదా అనేకమైన వస్తువులు ఏ వస్తువు తీసుకున్నా కానీ అదంతా కూడా విదేశీకి సంబంధించిన విషయాలే తప్ప ఈ దాని టెక్నాలజీ ఈ దేశంలో కూడా పుట్టింది కాదు. దానికి కొన్ని సందర్భాల్లో విదేశాల్లో కూడా కొన్ని వస్తువులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ మనం వ్యవసాయ రంగంలో వాడేటి కానీ, లేదా ఇంట్లో వాడేటి కానీ, లేదా పారిశ్రామిక రంగంలో కూడా వాడేటి కానీ అవన్నీ కూడా విదేశీమయమే. ఆ టెక్నాలజీ అక్కడి నుంచి టెక్నాలజీ. ఇవాళ ఏఐ టెక్నాలజీ కానీ, కంప్యూటర్ టెక్నాలజీ కానీ, లేదా సెల్ ఫోన్ టెక్నాలజీ కానీ, లేదా ఈవెన్ ఆయుధాలు కూడా ఇవాళ యుద్ధ రంగంలో కూడా ప్రయోగించే ఆయుధాలు కూడా విదేశీ టెక్నాలజీ తోటి ఏంటంటే అవి ముడిపడి ఉన్న విషయాలు కూడా మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఇవాళ గో గ్లోబల్ ప్రపంచంలో ఒకట ఇవాళ ఇక్కడ అక్కడ అనేది కూడా ఏమీ లేదు. ఇలా ఫస్ట్ ఇది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇంకా మన సిద్ధాంతాల విషయానికి కూడా మళ్ళీ వెళ్ళొచ్చు. మనం సిద్ధాంతాల విషయానికి సోషలిజం, కమ్యూనిజం అనేది అవి విదేశీ భావనలా. విదేశీ భావనలు అంటే మార్క్స్ రాసిన, మార్క్స్ ఎంగెల్స్ కలిపి రచించిన మార్క్స్లో భాగం అనే మాట వాస్తవమే వాస్తవమే. కానీ మార్క్స్ ఎంగెల్స్ రాయడానికి ఆధారాలు ఎక్కడున్నాయి, వాటి మూలాలు ఎక్కడున్నాయి, వాళ్ళు ఎక్కడి నుంచి రాసిర్రు? వాళ్ళు జర్మనీ దేశస్తులు అయినంత మాత్రాన, లేదా వాళ్ళు ఇంగ్లాండ్ దేశస్తులు అయినంత మాత్రాన ఆ దేశ పరిస్థితి నుంచి మాత్రమే రాసిండ్రా? ఆ దేశ పరిస్థితి నుంచి రాస్తే మరి ప్రపంచంలో మొత్తం దేశంలో అన్ని దేశాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఎందుకు ఏర్పడ్డాయి? చిన్నయో పెద్దయో కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడ్డాయి ఏర్పడేవి కాదు. కొన్ని దేశాల్లో పట్ల ఒక కమ్యూనిస్టు సోషలిస్టు రాజ్యాలను వాళ్ళు నెలకొల్పినరు, విజయవంతమైనరు. కొన్ని దేశాల్లో కూడా ఒక బలమైన కమ్యూనిస్ట్ పార్టీలుగా కూడా ఆవిర్భవించి పనిచేసినాయి, లేదా ఆ తర్వాత కొన్ని దెబ్బతిన్నాయి, కొంత వెనుకం చేసిన మాట వాస్తవమే. కానీ ఈ వాస్తవాల నుంచి మనం గమనించినప్పుడు మరి అవి విదేశీ సిద్ధాంతాలు అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రజలెందుకు స్వీకరించారు? ప్రపంచ ప్రజలే కాదు, భారతదేశంలో పాటు కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పాటు ఇక్కడ మరి కమ్యూనిస్ట్ పార్టీ ఎట్లా ఏర్పడింది, ఎట్లా పెరిగింది, మరి ఎంఎల్ పార్టీలు ఎట్లా పెరిగినాయి, సోషలిస్ట్ పార్టీలు ఎట్లా పెరిగినాయి? కాబట్టి ఇక్కడ మనం గమనించాలి, దీనికి మూలాలు ఈ దేశంలో ఉన్నాయా లేవా? అవును, దే ఈ దేశంలో ఒకటి ఎక్కడి నుంచి ఉన్నాయి? మన చరిత్రను కనుక పరిశీలిస్తే ఎక్కడి నుంచి ఒక వర్ణ వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా ఉన్నాయి, ఒక వర్గ సమాజం భారతదేశంలో ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ దేశంలో ఉన్నాయి. వాస్తవంగా ఈ వర్గ సమాజానికంటే ముందు భారతదేశంలో పూట ఒకనాడు ఆదిమ సమాజం ఉంది. ఆదిమ సమాజంలో పూట సమిష్టిగా ఆ ప్రజలు బతికిండ్రు, వాళ్ళు సమిష్టిగా శ్రమ చేసిండ్రు, సమిష్టిగా ఆ ఫలితం అనుభవించిండ్రు. అంటే సింధు నాగరికత కంటే ముందు కనుక మన చరిత్రను పరిశీలిస్తే ప్రజలు ఏదైతుందో గుంపులు గుంపులుగా ఒక వేటాడుతూ, అంటే జంతువులపైన వేటాడుతూ ఆ ఫలితం ఏదైతుందో అందరూ కూడా పొందిన ఒక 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 సమాజం ఉంది. ఆ తర్వాత కూడా వ్యవసాయం కూడా సమిష్టిగా కొనసాగించిన ఒక సమాజం కూడా ఉంది. సింధు నాగరికతలో కూడా దీని మూలాలు ఉన్నాయి. కానీ ఆ తర్వాతనే ఆ తర్వాత భారతదేశంలో కూడా ఒక వర్ణ వ్యవస్థ ఏర్పడింది. వర్ణ వ్యవస్థ అంటే బ్రాహ్మణ లేదా క్షత్రియ, తర్వాత ఆనాడు మూడోది ఏదో ఒక రకంగా శూద్రులే శూద్రులే అంటే వైశ్యులు కూడా ఆ తర్వాత ఏర్పడిండ్రు. నాలుగు వర్ణాలుగా ఆ వర్ణాలు ఏర్పడినాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆనాడు సమాజం ఏదైతుందో సింధు నాగరికత అనంతరం ఏదైతుందో అదొక వర్గ సమాజమే కూడా అది జరిగింది. అది అంటే వర్ణ సమాజమే, అది వర్గ సమాజం. అంటే వర్గ సమాజం అన్నప్పుడు ఏదైతుందో అంతరాలు ఏవైతున్నాయో, కొంతమంది శ్రమ చేయని వారు, కొంతమంది శ్రమ చేసేవారు, మెజారిటీగా శ్రమ చేసేవారు, నూటికి తొంభై ఐదు మంది శ్రమ చేసేవారు అయితే ఐదు శాతం ఏదైతే శ్రమ చేయకుండా పాలకులుగా ఉన్న వ్యవస్థ ఒకటి ఉన్నది. కాబట్టి ఇక్కడి నుంచి గమనించినప్పుడు ఆనాటి వర్ణ వ్యవస్థ లోపట ఆనాడు మొట్టమొదటిగా ఈ భారతదేశంలో కూడా చార్వాకులు అనే వాళ్ళు ఉండేవారు. చార్వాకులు మొట్టమొదటిగా కూడా వాళ్ళు మాట్లాడింది ఏంటిది? ఇది కరెక్ట్ కాదు, ఒకరు శ్రమ చేసేవారు, ఒకరు శ్రమ చేయకుండా వాళ్ళు పాలకులకు ఉండడం ఇది సరైనది కాదు. తర్వాత ఈ వర్ణ వ్యవస్థ ఏంటిది? బ్రాహ్మణులు క్షత్రియులుగా వాళ్ళు పై వర్ణంగా ఉంటూ శూద్రుడు అనే వాళ్ళు బానిసలుగా ఉండడం ఏంటిదని చెప్పి వాళ్ళు తిరగబడ్డారు. వాళ్ళు వాళ్ళు సమిష్టిగా అందరూ ఆ ఫలితం అందరం కూడా మనం తీసుకోవాలి. ప్రకృతి సిద్ధంగా ఉన్నది, ప్రకృతి సిద్ధంగా వచ్చేది సమిష్టి ఎట్లయితే ఆ ఫలితం తీసుకున్నావో శ్రమ ద్వారా వచ్చే ఫలితం కూడా శ్రమ అందరు శ్రమ చేయాలి, ఆ ఫలితం తీసుకోవాలనే వాళ్ళు ఆనాడు మాట్లాడేది వాళ్ళు. చార్వాకులు ఈ దేశంలో ఉన్న మొట్టమొదటగా మాట్లాడింది చార్వాకులు. కాబట్టి ఇక్కడ దీని పునాదులు ఇక్కడ ఉన్నాయి. అంటే సోషలిజానికి కమ్యూనిజానికి పునాదులు ఎక్కడ ఉన్నాయి అంటే మన భారతదేశంలో చార్వాకుల పోరాటంలో ఉన్నాయనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. చార్వాకులే కదా. ఆ తర్వాత బౌద్ధ మతం ఈ దేశంలో కూడా బుద్ధుడు ఏదైతే స్థాపించిండో తను అంటే ఒక ఒక రకంగా ఏదైతుందో ప్రజలంతా సమానులే, ఇందులో కూడా ఎక్కువ తక్కువ ఉండకూడదు అంటే ఈ ఈ విషయాలు కూడా తను మాట్లాడిండు. తను మాట్లాడుతూ శాంతి కోసం కూడా తను మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. అయితే పూర్తిగా బుద్ధులు కానీ లేదా చార్వాకులు మాట్లాడినవి కానీ ఇవాళ మార్గం చెప్పిన ప్రకారం ఉన్నాయంటే కావు. ఆనాటి ఒక వెనుకబడ్డ సమాజం లోపట ఒక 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 ముతక రూపం లోపట ఆనాడు వాళ్ళు మాట్లాడిన విషయాలు ఏవైతే ఆనాడు ఉన్నాయి, ఆ రచన అంటే అవన్నీ కూడా మనకు సాహిత్యంలో కూడా కనబడతాయి. అక్కడి నుంచి అక్కడి నుంచి అంటే ఇప్పుడు రావడానికి వాళ్ళు ఏదో కొత్త సిద్ధాంతాలని కాదు, ప్రజలు అసమానతలు అనుభవిస్తుండ్రు, అన్యాయాలకు గురవుతుండ్రు, దోపిడీకి గురవుతుండ్రు, శ్రమ దోపిడికి గురవుతుండ్రు. కాబట్టి ఈ శ్రమ దోపిడికి గురైనప్పుడు ఈ ప్రజానీకం ఏదైతుందో తప్పనిసరిగా సమానత్వం కోరుకుంటారు కూడా. మనుషులంతా సమానమే కదా, మనుషులంతా సమానం అని అనుకున్నప్పుడు ఒకరు ఎక్కువ ఎందుకు, ఒకరు తక్కువ ఎందుకు, ఇది ఎవరు పెట్టిండ్రు, ఈ ఎక్కువ తక్కువలు ఎవరు పెట్టిండ్రు ప్రశ్నిస్తారు కదా. ఆ ప్రశ్నలు అప్పటి నుంచి కూడా ఇవ్వాలా. ఆ తర్వాత భారతదేశంలో కుల వ్యవస్థ ఏర్పడింది. కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ తర్వాత కుల వ్యవస్థ లోపల కూడా ఈ సమాజం లోపల ఉన్నాయి. ఎక్కువ ఏంది, తక్కువ ఏంటిది, అగ్ర కులాలు ఏంటి, తర్వాత కింది కులాలు ఏంటి అనేది కూడా ఆనాడు వచ్చింది. వాస్తవంగా బ్రాహ్మణులు, క్షత్రియులు ఆ కుల వ్యవస్థలో కూడా అగ్ర కులాలైతే వారితో పాటుగా కూడా ఆ తర్వాత క్షూద్రుల్లోని కొంతమంది, క్షూద్రుల్లోని కొంతమంది అని అంటే రెడ్డి లేదా వెలమ లేదా కమ్మ లేదా ఇలాంటి కులాలు కూడా అవి శూద్రుల నుండి తిరిగి పైకు అగ్రకులంగా, శూద్రులే అయినప్పటికీ కూడా ఒక అగ్రకులంగా ఆ తర్వాత కాలంలో రూపాంతరం చెందినరు. అనేక కారణాలు దీనికి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దృష్టిలో పెట్టుకున్నప్పుడు అప్పటి నుంచి కూడా ఇవాళ కూడా మనం గమనిస్తే ఇవాళ కూడా ఇవాళ సమాజంలో ఇవాళ మన అనేక విషయాల్లో దళితులు దళితులు ఒక అంటరాని వారిగా వాళ్ళపైన అగ్రకుల అణచివేత కొనసాగుతున్న విషయం మనకు తెలుసు. రాజ్యాంగంలో కూడా చెప్పింది కరెక్ట్ కాదని చెప్పిండ్రు, కరెక్ట్ కాదని చెప్పింది కాబట్టి కరెక్ట్ కాదని చెప్పి అంటే ప్రజలు వాస్తవంగా దానికంటే ముందు నుంచి బ్రిటిష్ కాలంలో దానికంటే ముందు నుంచి కూడా ఏ ఏ ఎవరైతే అణచివేతకు వివక్షత గురి అవుతున్నారో ఆ పోరాడే ప్రజల ఆ ప్రజలంతా కూడా పోరాడుతూ మేమెందుకు మమ్మల్ని ఎందుకు ఊరవతలు పెడతారు, మేమెందుకు మనుషులాగా మమ్మల్ని చూడటం లేదు, మేమెందుకు పాయకరణాలు కడగాలి, మేమెందుకు డప్పు కొట్టాలి, మేమెందుకు శవాలు మొయ్యాలి, మాకెందుకు ఆ భూమిలో కూడా వాటా లేదు, మాకెందుకు ఈ ఆస్తుల్లో కూడా వాటా లేవు, మాకెందుకు ఉద్యోగాలు రావు అని చెప్పి పోరాడుతూనే ఉన్నారు కదా. అంటే ఈ అసమానత ఉన్నది కాబట్టి పోరాడుతున్నారు. ఇది దళితులు మాత్రమే కాదు, బీసీలు పోరాడారు, దళితులు పోరాడారు, బీసీలు పోరాడారు. ఇప్పటికి కూడా దళితులు బీసీలు పోరాడుతూనే ఉన్నారు. దళితులు బీసీలు మాత్రమే కాదు, ఈ ఈ భారతదేశంలో కూడా మహిళలు కూడా పోరాడారు కదా. మహిళలు ఎప్పుడూ పోరాడారు. మన భారతదేశం రాజ్యాంగం ఏర్పడడానికంటే ముందు కాలంలో కూడా పోరాడిన చరిత్ర ఉన్నది. ఆ తర్వాత కూడా మహిళలు అనేక రకాలు కూడా మేము ఆకాశంలో సగభాగం మేము, మాకెందుకు సమానత్వం లేదు, మేము రెండవ తరగతి పౌరులుగా మేము ఉండడం ఏంటిది, మాకు ఒకనాడైతే మహిళలకు ఓటు హక్కు కూడా లేదు కదా. ఇవాళ ఓటు హక్కు రావచ్చు, కానీ నియోజకవర్గంలో కూడా వాళ్ళకి సమానమైన వాటా కూడా లేదు కదా, వాళ్ళు నిలబడటానికి కూడా వాటా లేదు. అదొక్కటే కాదు, ఇంటి లోపల కుటుంబం లోపల కూడా మనం గమనిస్తే కుటుంబం లోపల ఏ రకంగా ఉన్నారు మహిళలు. మహిళలు ఇవాళ కొంతమంది చదువుకొని ఉద్యోగాలు చేసినప్పుడు కూడా రెండవ తరగతి పౌ పౌరులుగానే ఉన్నారు. ఒకనాడైతే వాళ్ళకి చదువు కూడా లేదు, వీళ్ళకి చదువు ఎందుకన్నారు, వీళ్ళకి ఉద్యోగాలు ఎందుకన్నారు. కానీ వాళ్ళ చదువు ఉద్యోగాలు చేస్తే కూడా ఇంట్లోపట ఒక రకమైన ఒక బానిసత్వమే వాళ్ళు వాళ్ళ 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 కొనసాగుతుంది వాళ్ళపైన. కాబట్టి అంటే కుటుంబంలో హింస కొనసాగుతుంది, కుటుంబంలో అణచివేత కొనసాగుతుంది, సమాజంలో పట కూడా ఇవాళ సమాజంలో కూడా మహిళలను ఒక ఆట బొమ్మగా అంగడి సరుకుగా చూస్తున్న విషయాలు కూడా మనం చూస్తున్నాం మనం. కాబట్టి ఇవన్నీ ఏవైతున్నాయో అంటే స్త్రీని స్త్రీని ఒక మనిషి మనిషిగా చూడటం లేదు, స్త్రీని ఒక బానిసగా చూస్తున్నారు, లేకపోతే ఒక ఒక అంగడి సరుకుగా మార్కెట్ సరుకుగా చూస్తున్నారు. మార్కెట్ సరుకుగా కూడా అందాల పోటీలు కూడా పెడుతున్న విషయాన్ని కూడా మనం మనం గమనించవలసిందే. కాబట్టి ఇక్కడి నుంచి గమనించినప్పుడు అంటే సమాజంలో కూడా అసమానతలు అనేటివి చాలా ఉన్నాయి. రైతాంగం ఉంది, రైతాంగము అంటే పెట్టుబడిదారులు తము చేసే సరుకులకు, ఉత్పత్తి చేసే సరుకులకు వాళ్ళు రేట్లు నిర్ణయిస్తుండ్రు. ఆ రేట్ల ప్రకారంగా వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటుండ్రు. కానీ రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు. రైతాంగం రైతాంగం కనుక వాళ్ళు కష్టపడకపోతే, వాళ్ళు పంట పండించకపోతే మొత్తం ప్రపంచమే లేదు, ఎవరు బతకలేరు. ఏ ఉద్యోగి బ్రతకలేడు, ఏ టాటా అంబానీ బతకలేరు. ఎందుకంటే మనిషి బతకడానికి ఒక తిండి కావాలి. తిండి అనేది ఏదైతుందో వ్యవసాయం ద్వారా వస్తుంది. వ్యవసాయం ద్వారా వచ్చే తిండి ఏదైతుందో రైతులు గమనిస్తే ఇవాళ ఎక్కడికి వెళ్ళింది? రైతులు బతకలేక ఆత్మహత్యలు సంవత్సరాలు దశాబ్దాల తరబడి చేసుకున్నారు. దశాబ్దాల తరబడి చేసుకుంటే వాళ్ళకు ఏదో రకంగా కంటి తుడుపుగా కంటి తుడుపుగానే కొన్ని ప్రభుత్వాలు అంటే రైతు బంధు రైతు బంధు పేరు మీద లేదా రైతు భరోసా పేరు మీద ఇప్పుడు మనకు తెలంగాణలో పట మనకు ఆ భరోసా పేరు మీద కొన్ని ఇస్తుండ్రు. సరే, అవి ఎన్ని ఇచ్చినా కానీ వాటితోటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎకరానికి నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఏమవుతున్నాయో దాని ద్వారా వాళ్ళకి వచ్చేది ఏముంది ఇవాళ? ఇవాళ అంటే ఇవాళ చదువుకోవాలని అంటే లక్ష రూపాయలు ఒక ఫీజులు కట్టాలి. నారాయణ స్కూల్లో కూడా, చైతన్య స్కూల్లో కూడా, మరో పెద్ద ప్రైవేట్ స్కూల్లో కూడా ఫీజులు కట్టాలి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు ఏ రకంగా చదివించాలి? లేదా హాస్పిటల్ పడితే, కరోనా సందర్భం కూడా చూసినాం, కరోనా సందర్భంగా హాస్పిటల్ పడితే ఒక్కొక్కరు లక్ష రూపాయలు, రెండు లక్షలు, నాలుగు లక్షలు పెట్టాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఏం చేయాలి? ఏ రకంగా బతకాలి? కుటుంబం మొత్తం కూడా ఇవ్వాలా అంటే భారతదేశ కార్మిక వర్గం లోపట అరవై కోట్ల జనాభా లోపట నలభై కోట్ల జనాభా నలభై కోట్ల జనాభా అసంఘటిత రంగంలో ఉన్నారు. వాళ్ళు పర్మనెంట్ కాలేదు. ఈ అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకు జీతం ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు జీతం వస్తుంది. వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళు బతకడం కూడా కష్టం. ఇప్పుడు నేను గమనిస్తే ఇవాళ హైదరాబాద్లో కూడా మనం ఓలా కానీ లేకపోతే ఇవి బుక్ చేసుకుని పోయినప్పుడు వాళ్ళు ఆటో డ్రైవర్స్ కావచ్చు లేదా బైక్ డ్రైవర్స్ కానీ వాళ్ళంతా కూడా ఓలా కార్మికులుగా, ఈ ర్యాపిడో కా అంటే డ్రైవర్స్గా వాళ్ళు కొనసాగుతున్నారు. వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళు రెండు డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు రెండు డ్యూటీలు, ఒక ప్రైవేట్ కంపెనీలో కూడా డ్యూటీ చేస్తున్నారు, ఆ డబ్బులు సరిపోవు. మరొక వంక ఉన్న టైంలో కూడా పొద్దుటి నుంచి రాత్రి దాకా ఏ టైం దొరికినా కానీ ఏంటంటే వాళ్ళు ర్యాపిడో డ్రైవర్స్ వాళ్ళు కొనసాగుతున్నారు. ఇదేం తెలియజేస్తుంది అంటే వీళ్ళు ఎంత కష్టపడ్డే వాళ్ళు వాళ్ళ భార్య కష్టపడ్డా కానీ ఏంటంటే వాళ్ళు బతకలేని పరిస్థితి అనేది కొనసాగుతున్నది. మరి ఇది అసమానతే కదా. ఈ అసమానత ఏదైతుందో సంపద సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టించబడకూడదు లేదు. టెక్నాలజీ పెరిగింది, సైన్స్ పెరిగింది, మానవుని యొక్క నాలెడ్జ్ ఒక ఒక అది పెరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల పట్ల భారతదేశంలో పట్ల అనా అనేక అసమానతలు ఉన్నాయి, వర్గ అసమానతలు ఉన్నాయి, కుల అసమానతలు ఉన్నాయి, మత అసమానతలు ఉన్నాయి. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇవన్నీ ఏవైతున్నాయో తప్పనిసరిగా ప్రజలు ప్రశ్నిస్తారు కదా. లింగ అసమానతలు ఉన్నాయి లేదా జాతుల అసమానతలు ఉన్నాయి. కాబట్టి ఈ మొత్తం కూడా ఏంటంటే ప్రజలు ప్రశ్నిస్తారు. అసమానతలు ఉన్నంత వరకు ప్రజలు తప్పనిసరిగా ప్రశ్నించడం ప్రశ్నించడమే కాదు, ఉద్యమాలు చేయడం కూడా తప్పనిసరిగా కొనసాగుతుంది. అది మన ఇష్టాయిష్టాలు ఏమీ లేవు. ఇక్కడ ఎవరో కమ్యూనిస్టులు ఒక ఒక కృత్రిమంగా ఏ సిద్ధాంతాలని కావు ఇవి. ఈ సమాజంలో పట సమానత్వం కోసం పోరాటం అనేది ఈ సమాజంలో కూడా అనివార్యంగా జరుగుతుంది. ఇది ఈ అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కాబట్టే భారత రాజ్యాంగంలో కూడా చేర్చిండ్రు. భారత రాజ్యాంగంలో కూడా సమానత్వం అనే విషయాన్ని కూడా అందులో రాజ్యాంగంలో పీఠికలో కూడా చేర్చారు. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు ఏవైతే విదేశీ సిద్ధాంతాలని కొట్టుపడేస్తే సాధ్యమయ్యే విషయాలు కావవి. కాబట్టి దీనికి అందుకోసం ఏం చెప్తారు, కమ్యూనిజం వేరు వేరు కారణాల రీత్యా ఈ దేశంలో పార్టీలు చీలికలు కావచ్చు, వెనుకంజ గురి కావచ్చు. వాళ్ళు వెనుకంజ గురి కావడానికి, వాళ్ళు దెబ్బతినడానికి కారణాలు ఎక్కడనేనంటే వాళ్ళే కారకులు, వాళ్ళే కారకులు. ప్రభుత్వం అనేది సెకండరీ, ప్రభుత్వం నిర్బంధం అనేది సెకండరీ, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వ నిర్బంధాన్ని కనుక అది ప్రధానం చేస్తే ఆ పార్టీలు ముందుకు పోలేవు, భవిష్యత్తు పట్టుకుండదు. వాళ్ళ తప్పులు వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు ఉన్నది, వాళ్ళ ముందుకు పోయే భవిష్యత్తు తప్పనిసరిగా ఉన్నది. ఎందుకంటే సిద్ధాంతం ఏదైతుందో మార్క్సిజం సిద్ధాంతం అది చాలా శాస్త్రీయమైంది. అంటే పాతగా సమాజ గర్భం లోపల ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఆధునికమైన సిద్ధాంతం అనేది మార్క్సిజం. కాబట్టి ఆ మార్క్సిజాన్ని కనుక సరిగ్గా అనుసరిస్తే కమ్యూనిస్టులు అనే వాళ్ళు సరిగ్గా వాళ్ళు ఐక్యం కాగలిగితే, సరిగ్గా వాళ్ళు ప్రజలతోటి కనుక మమేకం కాగలిగితే తప్పనిసరిగా ఈ దేశంలో కూడా సోషలిజానికి కమ్యూనిజానికి భవిష్యత్తు ఒక గొప్ప భవిష్యత్తు ఉన్నది. దానికి తప్ప మరొక దానికి వేరే ఏమీ లేదు. ఇవాళ బూర్జువా పార్టీలు కూడా అసహించుకుంటుండ్రు. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా కమ్యూనిస్టులు అనే వాళ్ళు తప్పనిసరిగా మార్క్సిజం పైన ఆధారపడి వాళ్ళు పనిచేయగలిగితే ఈ దేశంలో కూడా ఒక నిజ సమానత్వం అనేది రావడానికి అవకాశం అనేది ఉంది. నిజమైన ప్రజాస్వామ్యం కూడా ఏంటంటే విజయవంతం కావడానికి అవకాశం ఉంది. సోషలిజం, కమ్యూనిజం విదేశీ సిద్ధాంతాలు భారత గడ్డకు ఇవి ఇవి ఏమాత్రం సూటబుల్ కావాలనేది ఉందో ఇది వాస్తవం కాదు, సత్యం కాదు. తప్పనిసరిగా కమ్యూనిజానికి సోషలిజానికి ఒక భవిష్యత్తు ఉంది అనే విషయాన్ని ఏంటంటే నేను ఇక్కడ నేను గుర్తు చేస్తున్నాను.